దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృప చేత మేము కూడా క్షేమంగా ఉండి మీ యోగ క్షేమాల నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఇంకా మీ ప్రార్థనా అవసరతలు మాతో పంచుకొని అందులో నుంచి విడుదల పొందాలని ప్రేమతో మనవి చేయుచుంటున్నాం. మంచిది, నేటి దిన వాక్యమును మనం చదువుకుందాం. ఒకనికి ఒకడు, ఒకనికి ఒకడు, ఒకనికి ఒకడు అనేటువంటి దేవుని మాటలు మనము వినబోతుంటున్నాం. చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయము 12లో మనం చూసినట్లయితే, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారంగా మీరును ఒకనికి ఒకడు ప్రేమ చూపుకొనుడి అనే దేవుని మాట మనం చూస్తున్నాం. దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి మనం కూడా ఒకరిని ఒకరము ప్రేమించుకునే వారంగా ఉండాలని, ప్రేమ చూపే వారంగా ఉండాలని ఈ లేఖన భాగంలో మనం చూస్తుంటున్నాం. దేవుడే మనల్ని ప్రేమించాడు. శత్రులమై ఉండగా ప్రేమించాడు, బలహీనులమై ఉండగా ప్రేమించాడు, దేవుని ఉగ్రతకు పాత్రలమై ఉండగా దేవుడు మనల్ని ప్రేమించి మన శాపమును మన పాపమును దూరం చేసి దేవుని రాజ్యానికి వారసులుగా ఒక్కుదల చేయుట కొరకు తన కుమారుని పంపాడు. ఆయన మనల్ని ప్రేమించి తన రక్తధారను చిందించాడు. ఆయన రాజ్యానికి వారసులుగా మనల్ని చేసుకున్నాడు. కాబట్టి అదే ప్రేమను ఇతరులకు మనము ప్రేమ చూపాలి. దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి మనం కూడా ఒకరి పట్ల ఒకరము ప్రేమ అనురాగాలు కలిగి ఉండాలని ఆ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. రెండవదిగా మనం గమనించినట్లయితే ఒకరి పట్ల ఒకరము ఎలా ఉండాలి అనే సంగతులు చూసినట్లయితే ఒకరికి ఒకరము సహకారులుగా మనం ఉండాలి అని మొదటి యోహాను పత్రిక 3:17లో మనం చూస్తుంటుండగా మరి ఆ యొక్క లేఖన భాగ ప్రకారంగా మనం ఉండాలి. ప్రియా ప్రభు చెప్తుంటున్నాడు, మీరు ఒకనికి ఒకడు సహాయము చేసుకోండి. మన ఎదుట ఉన్న సహోదరుడు లేమి కలిగి ఉండగా అతని యందు ఏమాత్రము కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలా నిలుచును అనే సంగతులు మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని యొక్క ప్రేమను బట్టి మనము ఒకరికి ఒకరు సహకారులుగా ఉండాలని ఆ లేఖన భాగంలో మనం చూస్తుంటున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18లో మనం చూసినట్లయితే, మీరు ఒకనికి ఒకడు ఆదరణ కలిగించుకోండి, ఆదరించుకోండి, ఒకరిని ఒకరు ఆదరించుకోండి అనే లేఖన భాగాన్ని అక్కడ మనం చూస్తుంటున్నాం. అవును, ఎవరైనా బాధలో ఉన్నారా? మంచిగా ఉన్న నీవు, క్షేమస్థితిలో ఉన్న నీవు, ఆనందంగా ఉన్న నీవు, బాధలో ఉన్న వ్యక్తిని నీవు ఆదరించే వ్యక్తిగా ఉండాలి. ఆదరించాలి. వారు ఏ స్థితిలో ఉన్నారు, ఏ కష్టములో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, ఏ అనారోగ్యములో ఉన్నారు, ఏ అపాయములో ఉన్నారు, ఏ లేమి స్థితిలో ఉన్నారో వారిని నీవు ఆదరించే వ్యక్తిగా నీవు ఉండాలి. దేవుడు మనల్ని ఆదరిస్తున్నాడు. ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు నేను వారిని ఆదరించదనని యెషయా 66:13లో దేవుని మాట తేటగా మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, ప్రభు మనలా ఆదరిస్తుండగా మనము కూడా ఇతరులను ఆదరిద్దాం. ఆయన ఆదరణ మనం పొందుకుంటున్నాం కాబట్టి మనము కూడా ఇతరులను ఆదరిద్దాం. పౌలు తన అనుభవంలో పలుకుతున్న మాట 2వ కొరింథీయులు మొదటి అధ్యాయము అదిగో 3-4 వచనాల్లో మనం చూస్తున్నాం. ఎట్టి శ్రమలు ఉన్నవారు నేను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమంతట్లో మమ్మును మా ప్రభు ఆదరిస్తున్నాడు. మమ్మను ప్రభు ఆదరిస్తున్నాడు కాబట్టి ఎట్టి శ్రమలో, ఎట్టి ఇరుకులో, ఏ ఇబ్బందులో ఉన్నవారు నేను ఆదరించుటకు మాకు దేవుడు శక్తిని ఇచ్చాడు అని పౌలు గారు పలుకుతూ ఉంటున్నాడు. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, మన ప్రభు ద్వారా మనం ఆదరణ పొందుతున్నాం. మనం కూడా అనేకులను ఆదరిద్దాం. నాలుగవదిగా మరి మనము గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15లో మనం చూసినట్లయితే దేవుని పరిశుద్ధ గ్రంథము హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము లేదా 3వ అధ్యాయాన్ని మనం చదువుకుందాం. 3వ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రతి దినము ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుకొనుడి అనే మాట చూస్తున్నాం. ప్రతి దినం దేవుడు వచ్చేంత పర్యంతరం వరకు ప్రతి దినము ఒకనికి ఒకడు, ఎవరైనా బుద్ధిహీనంగా ఉన్నట్లయితే, ప్రభుకు అవిధేయంగా ఉన్నట్లయితే అదిగో వారికి బుద్ధి చెప్పాలంటున్నాడు. ఒకరి పట్ల ఒకరు బుద్ధి చెప్పుకొనుడి అని దేవుని యొక్క వాక్యమును మనం చూస్తున్నాం. పౌలు గారు హెబ్రీయులతో పలుకుతున్న మాట, పరిశుద్ధాత్మ దేవుడు నేడు నీతో నాతో పలుకుతున్న మాట, ఒకనికి ఒకడు మీరు బుద్ధి చెప్పుకొనుడి అనే మాట మనం చూస్తున్నాం.
ఐదవదిగా మరి మనము నాలుగవదిగా ఐదవదిగా మరి మనము గమనించుకున్నట్లయితే అదే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 24వ మాట మనం చదువుకుంటున్నాం. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంలో కూట మానక ఒకనికొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించిన కొలది మీరు మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకు సత్కారం చేయుటకు ఒకనికొకడు పురికొల్పవలెను. ఇక్కడ చూసినట్లయితే హెచ్చరిక మనం చూస్తుంటున్నాం. ఐదవదిగా మనం చూసినట్లయితే హెచ్చరింపును మనం చూస్తుంటున్నాం. ప్రభు యొక్క రాకడ సమీపంలో సమాజ మందిరంగా కూడుట ఎవరైనా మానుతున్నారా? ప్రార్థనా కూటము మానుతున్నారా? ఆరాధనకు రావటం మానుతున్నారా? ప్రభుకు సహాయం చేయడం మానుతున్నారా? ఆ ప్రభు రాకడ సమీపంలో ఉన్నటువంటి మనము ఒకరినొకడు హెచ్చరించుకోవాలి. ఇదిగో దేవుని రాకడ సమీపంలో ఉంది, ఆయన సహవాస కూడికకు ఎందుకు మానుతున్నావు? రమ్ము, ప్రార్థన కూడికకు రమ్ము అని మనం హెచ్చరించే వారంగా ఉండాలి. వారిని గద్దించే వారంగా ప్రేమపూర్వకంగా మనం ఉండాలని ఈ లేఖన భావంలో మనం చూస్తున్నాం. ఒకరిని ఒకడు ప్రేమించే వారంగా ఉండాలి, ఒకరికి ఒకరు సహాయం చేసే వారంగా ఉండాలి, ఒకరికి ఒకరు ఆదరించుకునే వారుగా ఉండాలి, ఒకరికి ఒకరు బుద్ధి చెప్పుకునే వారుగా ఉండాలి, ఒకరికి ఒకరు హెచ్చరించుకునేవారుగా ఉండాలని మనం ఐదవదిగా చూసాం. ఆరవదిగా మనం చూసినట్లయితే ఒకరి పట్ల ఒకరు న్యాయంగా నడుచుకున్నాడని అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 26లో మనం చూస్తున్నాం. కాబట్టి ఒకరి పట్ల ఒకరము న్యాయంగా ఉండాలి, ఎవరికి అన్యాయం చేయకుండా ఒకరి పట్ల ఒకరు మనము న్యాయశీలులుగా ఉండాలి, న్యాయబద్ధంగా నడుచుకోవాలని అక్కడ మనం చూస్తుంటున్నాం. ఏడవదిగా మనం గమనించినట్లయితే యాకోబు పత్రిక 5వ అధ్యాయము 16లో మనం చూసినట్లయితే మీ పాపములు ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి. చూసారా, పాపము లేని మానవుడు లేడు. అందుకే అంటున్నాడు, మీ పాపములు ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునని సామెతలు 28:13లో మనం చూస్తున్నాం. కాబట్టి అదిగో అతిక్రమణను అనగా పాపమును ఒకనితో ఒకడు ఒప్పుకోవాలి. ప్రభు సన్నిధిలో చేసిన పొరపాట్లు, తెలియక చేసిన పొరపాట్లు, తెలిసిన చేసిన పొరపాట్లు ప్రభు సన్నిధిలో ఒప్పుకొని దానికి స్వస్తి పలకాలి, ఇక చాలు అని వాటిని విడిచిపెట్టాలి అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. ఎనిమిదవదిగా మనం చూసినట్లయితే ఒకనికొకడు మీరు ప్రార్థన చేసుకునుడి అని అదే యాకోబు పత్రిక 5:16లో మనం చూస్తున్నాం. ఒకరికి ఒకరు ప్రార్థనా సహాయం చేసుకోవాలి, ప్రార్థనా సహాయము చేసుకోవాలి అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. తొమ్మిదవదిగా మరి మనం గమనించినట్లయితే ఒకరికి ఒకరు అబద్ధము ఆడకుడి, నిజమే పలుకుడని లేవికాండము 19:11లో మనం చూస్తున్నాం. ఒకరి పట్ల ఒకరు అబద్ధము ఆడకుడి, నిజమే పలుకుడి అనే మాట అక్కడ మనం చూస్తున్నాం. ఇప్పుడు జరిగేదంతా అదే, అబద్ధము, అబద్ధము, అబద్ధం. అబద్ధము ద్వారా ఎన్నో నష్టాలు, కుటుంబాల కుటుంబాలు చీలిపోతున్నాయి, పతనమైపోతున్నాయి. కాబట్టి అబద్ధమునకు దూరంగా ఉండుట మనకు దీవెన, ఆశీర్వాదకరం. అందుకే యాకే కుమారుడు అగురు అంటున్నాడు, అబద్ధమును నాకు దూరంగా ఉంచుమని. అదిగో సామెతల గ్రంథం 31లో మరి తేటగా మనం చూస్తాం ఆ మాటలు. కనుక వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, ఒకరి పట్ల ఒకరం అబద్ధం ఆడకుండా నిజమే పలకాలని లేఖన భాగంలో మనం చూస్తున్నాం. పదవదిగా మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 32వ వచన ప్రకారంగా, నేను మిమ్మను క్షమించిన ప్రకారంగా మీరును ఒకరినొకరు క్షమించుకొనుడని దేవుని యొక్క మాట మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభు మనల్ని క్షమించాడు, మనం కూడా ఇతరులను క్షమించే వారంగా ఉంటూ దేవుడిచ్చే మెండైన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రేమతో మనం చేస్తుంటున్నాం. 10 విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో పంచుకున్నాడు, నేర్పించాడు. కాబట్టి ఆ రకంగా ఇది మొదలుకొని దేవుడు అత్యంత పర్యంతం వరకు మనము చేద్దాం. ఒకరి పట్ల ఒకరము ప్రేమ కలిగి ఉందాం, ఒకరికి ఒకరము సహకారులుగా ఉందాం, ఒకరిని ఒకరము ఆదరించుకుందాం, ఒకరికి ఒకరు బుద్ధి చెప్పుకుందాం, ఒకరిని ఒకరు హెచ్చరించుకుందాం పొరపాట్లు ఏమైనా ఉంటే. ఆరోదిగా ఒకరికి ఒకరు న్యాయంగా చేద్దాం, ఒకరి పట్ల ఒకరు న్యాయశీలుగా ఉందాం, అన్యాయం చేయకుండా న్యాయబద్ధంగా నడుద్దాం. ఏడవదిగా చూసినట్లయితే ఒకనికి ఒకడు పొరపాట్లు పాపములు చేసినట్లయితే ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి అనే సంగతి చూస్తున్నాం. ఎనిమిదవదిగా మనం చూసినట్లయితే ఒకరికి ఒకరు ప్రార్థన చేసుకోవాలి. తొమ్మిదిగా ఒకరి పట్ల ఒకరు అబద్ధమాడకుండా నిజమే పలకాలి అని చూస్తున్నాం. పదవదిగా ఒకరినొకరు క్షమించుకోవాలి. ప్రభు మనల్ని క్షమించాడు కదా, మనం కూడా క్షమించుకొని అదిగో దేవుడిచ్చే మేలైన దీవెనలు ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపాదయ నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నారు. ఒకరి పట్ల ఒకరు మీరు ఇలా కలిగి ఉండుడని మీరు ఇచ్చిన లేఖనం కొరకు స్తోత్రాలు. ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఒకరి ఒకరు సహకారులుగా ఉండి ఒకరినొకరు ఆదరించుకునే విషయంలో, ఒకరినొకరు బుద్ధి చెప్పే విషయంలో, ఒకరికి ఒకరు హెచ్చరించే విషయంలో, ఒకరి పట్ల ఒకరు పాపములు ఒప్పుకునే విషయంలో, ఒకరి పట్ల ఒకరు ప్రార్థన చేసుకునే విషయంలో, ఒకరి పట్ల ఒకరు క్షమా గుణము కలిగి ఉండి మీరిచ్చే దీవెనలు ఆశీర్వాదాలు నీ బిడ్డలు పొందుకోవటానికి సహాయించండి. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు ఇంకెవరైనా ఒకరి పట్ల ఒకరు అలాంటి స్వభావం లేరా? ఇక నుంచైనా ఆ మంచి స్వభావం కలిగి నీ బిడ్డలు ఉండి ఆత్మశాంతి, నెమ్మది, ఆత్మీయ భౌతిక దీవెనలు పొందుకోవటానికి మీ కృపను కనపరిచి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless.